ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 27/2/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, సదా తండ్రిని స్మృతి చేయాలనే చింతన మరియు జ్ఞాన విచార సాగర మథనం చేసినట్లయితే కొత్త కొత్త పాయింట్లు వెలువడుతూ ఉంటాయి. మీరు ఖుషీగా ఉంటారు. ఈ అనంతమైన నాటకంలో గొప్ప అద్భుతం శివబాబాది. ఎందుకంటే వారు మిమ్మల్ని క్షణంలో రాకుమారి రాకుమారులుగా, అనగా మిమ్మల్ని దేవతలుగా తయారు చేస్తారు. వారు మీకు మనుషుల నుండి దేవతలయ్యే చదువును చదివిస్తారు. ప్రపంచంలో ఇటువంటి చదువును శివబాబా తప్ప మరింకెవ్వరూ చదివించలేరు. జ్ఞాన మూడవ నేత్రాన్నిచ్చి అంధకారం నుండి ప్రకాశంలోనికి తీసుకురావటం, మోసపోవటం నుండి రక్షించడం ఇది తండ్రి పనే. అందువల్ల వారిలాంటి అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు మరెవ్వరూ చేయలేరు. భగవంతుడు నిరాకారుడు, చాలా గుప్తమైన వారు. అలాగే తండ్రి చెప్పే జ్ఞానం కూడా చాలా గుప్తమైనది. మేము ఆత్మలము అని మీకు చాలా దృఢమైన నిశ్చయం ఉండాలి, అలవాటు కావాలి. దీనిని బుద్ధి ద్వారా అర్థం చేసుకుని కర్మలలోనికి తేవాలి. తండ్రిని మరియు తండ్రి ఇచ్చే ఆస్తిని జ్ఞాపకం చేసుకోవాలి. ఆత్మ అవినాశి కనుక స్మృతి కూడా అవినాశిగా ఉంటుంది. బాబా చెప్తున్నారు, ఈ జ్ఞాన విషయాలను అర్థం చేసుకునేందుకు మంచి బుద్ధి కావాలి. కొత్త కొత్త యుక్తులను రచించాలి. శ్రమపడి రత్నాలను వెలికి తీయాలి. అందుకే విచారసాగర మథనం చేయండి అని బాబా చెప్తారు. బాబా కల్పం క్రిందటి జ్ఞానాన్నే మళ్ళీ వినిపిస్తున్నారు. దైవీ ధర్మస్థాపన చేసేందుకు వచ్చారు. ఈ సృష్టిలో జన్మ తీసుకున్న వారందరూ క్రిందికి దిగవలసిందే. నాటకం మధ్యలో ఎవ్వరూ పరంధామానికి వెళ్ళలేరు. ధర్మస్థాపకులెవ్వరూ సద్గతిని ఇవ్వలేరు. వారు కేవలం ధర్మాన్ని మాత్రమే స్థాపన చేస్తారు. జ్ఞానసాగరుడు ఒక్క పరమాత్మయే. ఈ జ్ఞానం మరింకెవ్వరిలోనూ లేదు. డ్రామా సుఖ దుఃఖాల ఆట.
భగవంతుడెప్పుడూ దుఃఖాన్ని స్థాపన చేయరు, అందరికీ సుఖాన్నే ఇస్తారు. అప్పుడు విశ్వంలో శాంతి స్థాపన జరుగుతుంది. దుఃఖధామంలో శాంతి ఉండదు. బాబా చెప్తున్నారు, నేను అసురుల నుండి దేవతలుగా చేసేందుకే వచ్చాను. ఈ అనంతమైన నాటకంలో భగవంతుడు చాలా గొప్పవారు. అందరినీ రాకుమారీ కుమారులుగా చేస్తున్నారు. ఈ చదువు ద్వారా మీరు దేవకన్యలవుతారు. భక్తి మార్గంలో ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతను స్మృతి చేస్తారు. దేవతను స్మృతి చేస్తే లాభం లేదు. బాబా చెప్తున్నారు, ఈ సమయంలో కల్పవృక్షమంతా శిథిలావస్థలో ఉంది. అందరూ వికారాల ద్వారా జన్మిస్తున్నారు. సత్యయుగంలో వికారాల విషయమే ఉండదు. భక్తి మార్గంలో భగవద్గీతను అందరూ చదువుతారు. కానీ తండ్రి ఇప్పుడు యథార్థంగా గీతను చెప్పినప్పుడు ఆశ్చర్యమనిపిస్తుంది. తండ్రి చెప్పే ఈ గీతా జ్ఞానము ద్వారా సద్గతి లభిస్తుంది. సర్వశాస్త్రాలకు శిరోమణి వంటి భగవద్గీతలోనే ఎన్నో పొరపాట్లు చేశారు. మరి మిగిలిన శాస్త్రాలలో ఇక సారమేముంది? తండ్రి ద్వారా యథార్థ గీతను విని మీరు దేవతలవుతున్నారు. పాత ప్రపంచం ఇక సమాప్తమైపోతుంది. స్మృతి ద్వారా ఆత్మను పవిత్రంగా చేసుకోవాలి. సర్వుల సద్గతిదాత పరంపిత పరమాత్ముడు అనే మాటను ముందుగా అర్థం చేసుకోవాలి. ఆ తరువాత అందరికీ తెలియచేయాలి. బాబా చెప్తున్నారు, మీ స్థితిని చాలా స్థిరంగా శక్తిశాలిగా తయారు చేసుకోవాలి. తండ్రిని అనుసరించాలి. ఏ విషయంలోనూ అహంకారం చూపరాదు. దేవతల వలె మధురంగా కావాలి. సదా హర్షితంగా ఉండేందుకు జ్ఞానాన్ని స్మరణ చేస్తూ ఉండండి. విచారసాగర మథనం చేయండి. మనము భగవంతుని పిల్లలము, సేవకులం కూడా. ఈ స్మృతితో సేవలో నిమగ్నమై ఉండండి. బాబా చెప్తున్నారు, పిల్లలారా, సమయం చాలా తక్కువగా ఉంది. ప్రపంచ నాశనం కొరకు ఎన్నో బాంబులు తయారు చేశారు. వాటిని వృధా చేయరు. పూర్తి ప్రపంచం వినాశనమవుతుంది. అంతకు ముందుగానే శాంతి స్థాపన చేసేందుకు తండ్రి వచ్చారు. యోగ బలము ద్వారా మీరు విశ్వరాజ్య అధికారాన్ని పొందుకోవాలి.
ఇక్కడ చాలా నిశ్శబ్దంగా ఉండాలి. ఇది అత్యంత పవిత్రమైన క్లాసు. ఇక్కడ మీరు శాంతిగా ఉంటూ తండ్రిని స్మృతి చేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు శాంతిధామానికి వెళ్ళాలి. సత్యయుగంలో 21 జన్మలు సుఖశాంతులతో సంపన్నంగా ఉంటారు. వరదానము మన్మనాభవతో పాటు మధ్యాజీభవ మంత్రస్వరూపంలో కూడా స్థితమై ఉండే మహానాత్మాభవ. పిల్లలైన మీకు మన్మనాభవతో పాటు మధ్యాజీభవ అనే వరదానం కూడా ఉంది. మీరు స్వర్గం యొక్క స్వరూప స్మృతిలో ఉండాలి. దీనినే మధ్యాజీభవ అంటారు. ఎవరు తమ శ్రేష్ఠ ప్రాప్తుల నశాలో ఉంటారో వారే మధ్యాజీభవ మంత్రస్వరూపంలో స్థితమై ఉండగలరు. వీరు మన్మనాభవగా ఉండనే ఉంటారు. ఇటువంటి పిల్లల ప్రతి సంకల్పము, ప్రతి మాట, కర్మ మహోన్నతంగా అవుతాయి. స్మృతి స్వరూపంగా కావటం అంటే మహోన్నత ఆత్మగా కావటం. స్లోగన్: సంతోషం మీ ప్రత్యేక ఖజానా. ఈ ఖజానాను ఎప్పుడూ వదిలిపెట్టరాదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.